థాట్ ప్రాసెస్ కూడా అందరిది మారిపోలా మనకి కోవిడ్ తర్వాత.
అవునండి, ఇంకా అసలు
ఆ, ఇప్పుడు ప్రతి ఇంట్లో మనం బయట కొనట్లేదు, ఎవరు ఎవరికాడు పండించుకుంటున్నారు.
ఉమ్, పండించుకుంటున్నాడు.
ఇప్పుడు నిన్న చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాం ఇన్వైట్ చేయడానికి చీఫ్ గెస్ట్గా. సో వెళ్తే ఆ, వెనకాల అక్కడ పక్క లివింగ్ ఏరియా వెనకాల చిన్న హైడ్రోపోనిక్ ఫార్మింగ్ చేస్తున్నారు ఆయన.
బా సూపర్.
సో ఆయన చిన్న చిన్న వెజిటబుల్స్, ఆకులు ఆయన చెప్తున్నారు. అంటే వెళ్ళినప్పుడు చెప్పా ఇది ఫార్మింగ్ గురించి అండి, ఇది ఎలా అంటే మీరు మీరు వచ్చి చెప్తే చాలామంది
అది రీచ్ అవుతుంది, పాయింట్ రీచ్ అవుతుంది.
రీచ్ అవుతుంది అండ్ చాలామంది యంగ్స్టర్స్ ఫార్మింగ్ అనేది ఒక తీసుకుంటారంటే అప్పుడు చెప్తున్నారు ఆయన, అసలు ఎంత ఆనందం ఉంది దాంట్లో మనం పండించుకుని మనం తింటుంటే అని.
ఫార్మింగ్ చేయడం
అసలు I felt it so cute about him.
Super sir. Chiranjeevi గారే ఓన్ ఫార్మింగ్ చేస్తున్నారు అంటే ఇది హండ్రెడ్ Percent అది అందరికి రీచ్ అయినట్లే, మన సినిమా కూడా అందరికి రీచ్ అయినట్లే.
Hydro hydrosonic.
ఇది పాజిటివ్ సిగ్నల్. చెప్పండి బుజ్జిబాబు గారు, ప్రియాంక మోహన్ గారు ఎలా ఉన్నారు? నా